Hi guys, welcome back to our channel. Friends, మన ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే ముందుగా ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈరోజు వచ్చేసి రిలయన్స్ వేర్హౌస్లో ఈ ఉద్యోగ అవకాశాల కోసం నేను వీడియో చేయడం జరుగుతుంది. హైదరాబాద్లో కొంపల్లి లొకేషన్లో ప్రజెంట్ అయితే ఈ ఉద్యోగ అవకాశాలు ఓపెన్ అయ్యాయి. ఎవరైతే వేర్హౌస్ జాబ్లో వేర్హౌస్లో జాబ్ చేయాలనుకుంటారో వారి కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. మీరు పిక్కింగ్ అండ్ ప్యాకింగ్ విభాగాల్లో, అలాగే ఇన్వెంటరీ అవుట్బౌండ్ ఇన్బౌండ్ ఎవరైతే లాజిస్టిక్స్ వేర్హౌస్లో వర్క్ చేయాలనుకుంటున్నారో వారి కోసమే ఈ వీడియో అండి. డెఫినెట్లీగా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కంపల్సరీ ఒకసారి వీడియో మాత్రం పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా ఉంటుంది ప్రాసెస్, ఎలా ఉంటుంది, అలాగే జాయినింగ్ ఎలా ఉంటుంది, అలాగే మీకు సాలరీ ఎలా ఉంటుంది, మీకు వర్క్ అవర్స్ ఎన్ని ఎన్ని అవర్స్ చేయాలి, అలాగే మీకు ఎవరికైతే ఎలిజిబుల్ ఉన్నది అనేది ఒకసారి పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా చూస్తారని ఆశిస్తున్నాను. ఒకసారి వీడియోలో చివరిగా వస్తే మీరు రిలయన్స్ వేర్హౌస్లో చేయవలసిన జాబ్ వచ్చేసి picking and packing barcode scanning ఉంటుంది. అలాగే ఎవరైతే మీకు లాజిస్టిక్స్ ఇన్వెంటరీ డిపార్ట్మెంట్లో ఎక్స్పీరియన్స్ ఉండి అలాగే మీరు ట్రైనింగ్ అనేది తీసుకొని ఉంటే వాళ్ళకి ఇన్వెంటరీ విభాగాల్లో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ అయితే సరిపోతుందండి. టెన్త్, ఇంటర్, డిగ్రీ ఏదైనా పర్లేదు. మీరు టెన్త్ క్లాస్ అయినా, ఇంటర్మీడియట్ అయినా, డిగ్రీ అయినా మీరు వెంటనే జాయినింగ్ అనేది తీసుకోవడం జరుగుతుంది కాబట్టి డెఫినెట్గా మీరు అప్లై చేసుకుంటారని అనుకుంటున్నాను. ఒకసారి విషయానికి వస్తే మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ విషయానికి వస్తే మీకు ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్ వరకు తీసుకోవడం జరుగుతుంది. Definite friends, thirty one years అయినా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు వెంటనే అప్లై చేసుకోండి. అలాగే మీకు సాలరీ విషయానికి వస్తే ఇందులో సాలరీ అనేది minimum basic salary fourteen thousand five hundred ఉంటుంది. ఒకటి చూసుకుంటే ఫోర్టీన్ థౌజండ్ నుంచి ఫైవ్ హండ్రెడ్. అలాగే మీకు ఇందులో ఓటీస్ ఉంటాయి, అలాగే అటెండెన్స్ బోనస్ ఉంటుంది. అటెండెన్స్ బోనస్ వచ్చేసి మీకు పదిహేను వందల రూపాయలు ఉంటుంది. నైట్ షిఫ్ట్ అలవెన్స్ ఎవరైతే నైట్ షిఫ్ట్ చేస్తారో వాళ్ళకి పదిహేను వందలు ఉంటుంది. అలాగే మీకు ఓటీ రూపంలో ఈజీగా వన్ అవర్కి హండ్రెడ్ రూపీస్ అనేది ఓటీ ఇస్తారు. ఎవరైతే డైలీ ఒక వన్ టూ అవర్స్ చేసుకోవచ్చు ఓటీ. ఎవరైతే ఓటీ చేసుకుంటారో వారికి minimum up to fourteen thousand five hundred నుంచి, అంటే మినిమం సిక్స్టీన్ థౌజండ్ నుంచి మీకు వచ్చేసి ట్వంటీ త్రీ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. కంపల్సరీ మీకు ఇరవై మూడు వేల వరకు సాలరీ ఎర్న్ చేసుకోవచ్చు అవకాశం ఉంది ఇందులో. డెఫినెట్గా మీకు మంచి అవకాశం ఫ్రెండ్స్. ఇంత మంచి సాలరీ ఈ వే రోజుల్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్కడ హైదరాబాద్లో లేవు, ఇక్కడ ఉంది కాబట్టి మీరు వినియోగించుకోండి. డెఫినెట్గా మీకు అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి డెఫినెట్గా, ఓకేనా. అలాగే మీరు ఎక్కడైతే ఉంటున్నారో ప్రజెంట్ కొంపల్లి లొకేషన్లో ఉంది కాబట్టి ఈ వేకెన్సీ మీకు సుచిత్ర కానీ అలాగే మేడ్చల్ లొకేషన్ వరకు, ఇక్కడ సుచిత్ర మేడ్చల్ లొకేషన్ నుంచి మీకు ఎక్కడైతే బస్సు అవైలబుల్ ఉంటుందో అక్కడ కంపెనీ నుంచి బస్సు ఉంటుందండి. కొంపల్లి అండ్ సుచిత్ర, అలాగే కొంపల్లి అండ్ మేడ్చల్ ఈ లొకేషన్ నుంచి బస్సు అనేది కంపెనీ వారే మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. అలాగే మీకు ఫుడ్ విషయానికి వస్తే మాత్రం ఫుడ్ అనేది కంపెనీ వారు ఇవ్వరు, డెఫినెట్గా మీరే తెచ్చుకోవాలి, బాక్స్ తెచ్చుకోవాలి. లేదు అంటే మీకు అక్కడ సరౌండింగ్ దగ్గరలో కొంపల్లి లొకేషన్లో రూమ్ అయినా లేదంటే హాస్టల్ అయినా తీసుకొని ఉంటారని ఆశిస్తున్నాను. అక్కడ ఉండండి, నో ప్రాబ్లం. దగ్గర ఉంటే మీకు కూడా బాగుంటుంది, ఓటీ చేసుకోవచ్చు, ఓవర్ టైం చేసుకున్నా కానీ నో ప్రాబ్లం. దగ్గర కాబట్టి బై వాక్లో వెళ్ళిపోవచ్చు. అక్కడ దగ్గరే ఉంటుంది, కొంపల్లి బస్ స్టాప్ నుంచి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి ఈ రిలయన్స్ వేర్హౌస్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏం డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళకి ఇస్తాను, ఒకసారి కనుక్కొని కాల్ చేసి కనుక్కొని మీరు వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం. ఒకసారి ముఖ్యంగా ఒకసారి చూసుకుంటే మీరు హైదరాబాద్కి వచ్చి ఏపీ అండ్ తెలంగాణ ఎవరైనా సరే మినిమం క్వాలిఫికేషన్ ఉండి మినిమం ఏజ్ ఉండి వచ్చేసే వారు ఉంటే కంపల్సరీ డిస్క్రిప్షన్లో వాళ్ళకి హెచ్ఆర్ వాళ్ళకి కాల్ చేయండి, వెంటనే వచ్చేయండి, నో ప్రాబ్లం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓపెనింగ్స్ ఉన్నాయి, ఈ వేసవి కాలంలో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు అక్కడ ఇంట్లో ఉండి టైం అంతా వేస్ట్ చేసే బదులు ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఏదో చిన్న జాబ్ చేసుకుంటే మామూలుగా మీకు అన్ని ఖర్చులు పోను ఓ పది పది పదిహేను వేలు మిగిలితే బెటర్ కదండి. డెఫినెట్గా మీరు మంచి అవకాశం, ఇలాంటి అవకాశం మీరు రావండి. హైదరాబాద్కి వచ్చి ఏదో ఒక చిన్న జాబ్ చేయాలనుకుంటే డెఫినెట్గా వచ్చి జాబ్ చేసుకోండి. అలాగే మీరు వచ్చే ముందు మీకు కావాల్సిన డాక్యుమెంట్స్, రెజ్యూమ్, అలాగే మీకు సంబంధించి బయోడేటా, రెజ్యూమ్ అంటారు దాన్ని, అలాగే క్వాలిఫికేషన్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డు, పాన్ కార్డు అనేది మీకు ఉంటే పాన్ కార్డు తెచ్చుకోవచ్చు, లేదంటే ఈ ఈ పాన్ ఉంటుంది, అలాగే ఈ పాన్ అప్లై చేసుకోవచ్చు. లేదు మీకు బ్యాంక్ అకౌంట్ తెచ్చుకోవాలి కంపల్సరీ. మీకు ఏ బ్యాంక్ అయినా పర్లేదండి, బ్యాంక్ అకౌంట్ మాత్రం కంపల్సరీ తెచ్చుకోవాలి. ఒక త్రీ ఫోర్ ఫోటోలు తెచ్చుకోండి, పాస్పోర్ట్ ఫొటోస్. అలాగే మీకు ఎవరైతే దగ్గరలో కన్సల్ట్ అవుతారో అక్కడ నుంచి మీకు ఫ్రీ బస్ ఉంటుంది కాబట్టి మీరు రూమ్ అయినా హాస్టల్ అయినా వెతుక్కొని అక్కడ ఉండాలి. కొంపల్లి లొకేషన్లో కానీ మేడ్చల్ లొకేషన్లో కానీ ఉంటే సరిపోతుందండి. లేదంటే ఇక్కడ సుచిత్ర లొకేషన్లో ఉన్నా పర్వాలేదు, కానీ ఎక్కడో కూకట్పల్లి ఉండి అక్కడ నుంచి మీరు రావాలంటే అక్కడ బస్సు ఉండదు, బస్సు ఫెసిలిటీ అనేది కంపెనీ అక్కడ నుంచి ఉండదు. దగ్గరలో సరౌండింగ్లో ఉండి అక్కడ వర్క్ చేసుకుని ఉంటే డెఫినెట్గా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా హెచ్ఆర్ వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళు రెస్పాండ్ అవుతారు, నో ప్రాబ్లం. మీకు డౌట్స్ ఏం పెట్టుకోకండి. ఏపీ అండ్ తెలంగాణ దూరం నుంచి వచ్చినా సరే లాంగ్ నుంచి వచ్చే వారికి అయితే మంచి ఫెసిలిటీ ఉంటుంది. వాళ్ళు ఫస్ట్ మంత్ నాకు తెలిసి ఫస్ట్ మంత్ కూడా ఒక ఫోర్ థౌజండ్ అనేది మీకు రూమ్ ఫెసిలిటీస్ కింద ఇస్తారు. డెఫినెట్గా మీరు అది దాన్ని కూడా వినియోగించుకోండి. మీరు ఏపీ అంటే మినిమం క్వాలిఫికేషన్ అంటే మినిమం ఏజ్ నుంచి ఏపీ అండ్ తెలంగాణ నుంచి జిల్లాల వారీగా ఉంటుంది కాబట్టి లాంగ్ ఉంటుంది. ఆ లాంగ్ నుంచి వచ్చేవారికి ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంపల్సరీ మీకు ఫోర్ థౌసండ్ ఇస్తారు. నేను డెఫినెట్లీ హెచ్ఆర్ వాళ్ళకి చెప్తాను, ఇవ్వమని చెప్తాను. మీరు హెచ్ఆర్ వాళ్ళకి కాల్ చేయండి, అప్పుడు చెప్తారు. ఈ హెచ్టీవీ అని చెప్తే సరిపోతుందండి, HTV Jobs వారు అని చెప్తే సరిపోతుంది. మీకు ఫోర్ థౌసండ్ ఇస్తారు, డెఫినెట్లీ ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏం డౌట్స్ ఉండవు. అలాగే మీరు వచ్చే ముందు హైదరాబాద్ వచ్చాక కూడా ఎక్కడో కన్సల్టెన్సీ ఆఫీస్కి వెళ్ళకండి, నో ప్రాబ్లం. అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడకండి, ఓకేనా. డెఫినెట్లీ మీకు ఇందులో హెచ్ఆర్ వాళ్ళ కాంటాక్ట్ అనేది ఒకటే నెంబర్ ఉంది, ఇదే ఇదే పదే పదే పెడుతున్నారు అనుకోకండి. హెచ్ఆర్ వాళ్ళకి ఒక మీకు ఎవరైతే మధ్యలో వెండర్స్ ఉంటారు కాబట్టి ఆ వెండరే ఇది హెచ్ఆర్ వాళ్ళు వెండర్ చూసుకుంటారు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు కాబట్టి వాళ్ళే మిమ్మల్ని జాయినింగ్ అనేది మీకు అమౌంట్ అనేది మీకు క్రెడిట్ అయ్యి చేసేవాళ్ళు మొత్తం వాళ్ళే ఉంటారు. ఈఎస్ఐ పిఎఫ్ అన్నీ అవైలబుల్గా అనేది వాళ్ళే చూసుకుంటారు కాబట్టి వాళ్ళకి కాల్ చేయండి. మన ఛానల్లో చాలా మట్టికి హెచ్ఆర్ వాళ్ళు ఒక్కరిద్దరు మాత్రమే ఉంటారు. ఆ ఒక్కరిద్దరే మనకు ఛానల్కి జాబ్స్ అనేది రిఫర్ చేస్తారు కాబట్టి వాళ్ళకు నేను వీడియో చేయడం జరుగుతుంది. కంపల్సరీ ముందుగానే రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న వారికి మాత్రమే ఈ జాయినింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు ఆలోచించండి, ఎందుకంటే రిజిస్ట్రేషన్ అనేది ఇష్టం ఉంటేనే అక్కడ జాయినింగ్ అవుతాను ఇంట్రెస్ట్ ఉంటేనే చేసుకోండి. స్పాట్ జాయినింగ్ కోసం కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇలాంటి వేరే జాబ్స్ కోసం కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.